నమస్తే అండి, నా పేరు బయల్పాటి గణేష్, మెదక్ డిస్ట్రిక్ట్ నర్సాపూర్. నేను గతంలో ఎన్నోసార్లు మన M.E.O గారికి ప్రైవేటు పాఠశాలల యొక్క అనుమతుల వివరాలు కోరడం జరిగింది. కానీ తను సరైన సమాచారం ఇవ్వకుండా ఒక ప్రభుత్వ ఉద్యోగినని మర్చిపోయి ప్రైవేటు పాఠశాలలకు వత్తాసు పలుకుతున్నట్టుగా కనపడుతుంది. ఈ విషయమై తనపై చర్య తీసుకోగలరని చెప్పేసి DO గారికి, కలెక్టర్ గారికి మరియు ఆర్జేడీకి కూడా లెటర్ రాయడం జరిగింది. ఈ యొక్క M.E.O గారు ప్రైవేటు పాఠశాలలకే ఎక్కువ మట్టుకు మక్కువ చూపిస్తున్నాడు. ప్రైవేటు పాఠశాలలకు చూపిస్తున్న మక్కువని గవర్నమెంట్ పాఠశాలలకు చూపించట్లేదు. ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రైవేటు పాఠశాలల వైపు మక్కువ చూపించడం ఇది ఎంతవరకు సమంజసం? ప్రైవేట్ పాఠశాల యొక్క వివరాలు అడిగినంత మాత్రాన ఒక విద్యార్థి సంఘ నాయకుడిని హేళన చేసినట్టుగా మాట్లాడడము, తనగిట ఒక విద్యార్థి దశ నుండి ఈరోజు M.E.Oగా అయ్యాడని చెప్పేసి అది గుర్తుపెట్టుకోవాలి. M.E.O గారు, దయచేసి మీరు అడిగిన విషయాన్ని మీ దృష్టిలో పెట్టుకొని ప్రైవేట్ పాఠశాలలకు మాత్రమే మీరు వత్తాసు పలుకుతున్నారు. అది కరెక్ట్ కాదు. నేను గిట్ట ఒక దళిత నాయకుడిగా అడుగుతున్నాను. అడిగినా కానీ మీరు ఇప్పటి వరకు నాకు సరైన సమాచారాలు ఇవ్వకుండా చాటేసి పెడుతున్నారు కనుక అది కరెక్ట్ కాదు. మీ విషయమై ఏది అడిగినా కానీ మండల్లో జరుగుతున్న విషయము ఆర్జేడీలో ఉంది అని చెప్పడమే తప్ప ఆర్జేడీలో ఉన్న విషయాలు M.E.O ఆఫీస్లో ఎందుకు ఉండయండి? మీ తర్వాతనే మీరు పర్మిషన్ ఇస్తే DO గారికి వెళ్తాయి, DO గారి తర్వాత ఆర్జేడీకి వెళ్తాయి. వీటి అన్ని వివరాలని మీరు సరైన వివరాలు ఇవ్వట్లేదు అని చెప్పేసి నేటి వరకు జిల్లా కలెక్టర్ గారికి గత సోమవారం గ్రీవెన్స్లో ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. DO గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మీపై మీరు ఇప్పటికైనా సరి చేసుకొని సరైన పత్రాలు ఉన్నాయని అంటున్నారు కదా, నేను అడిగిన ప్రతి సరైన పత్రాలని సరి చూపియండి. ఒక్కొక్కటి అక్షరంగా మీరు టిక్ చేసుకొని నాకు చూపిస్తారా లేదా ప్రైవేట్ పాఠశాల యొక్క అనుమతులు ఏ విధంగా తీసుకున్నారు అనేది, నేను అడిగిన వివరాలని ఏ విధంగా ఇస్తారనేది మీరు సరి చేసుకొని ఇవ్వగలరని చెప్పేసి నేను అంటున్నాను. లేదు పక్షంలో విద్యార్థి సంఘాల నాయకుడు కేవలం ఇది అన్నాడు కానీ ఇంకా వేరే రకంగా M.E.O గారు, మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి కూడా ప్రైవేటు పాఠశాలలకు ఆ విధంగా మీరు చులకనగా చూస్తున్న విద్యార్థి సంఘాలను చులకనగా చూడకండి. మీరు ఒక విద్యార్థి నాయకుడిగా ఎదిగి.